హాయ్ అందరికీ నమస్తే, welcome to S M Laxman talks. Mahabharatam ఒక పెద్ద ఇతిహాసం. మహాభారతం గురించి అనేక కథలు, అనేక విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక లైక్, కామెంట్ నాకెంతో మోటివేషన్గా ఉంటుంది. శ్రీకృష్ణుని భక్తులు ఎవరైనా ఉంటే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. ద్రౌపతి గురించి చాలామందికి కొన్ని విషయాలైతే అసలు తెలియదు. ద్రౌపతి ఐదుగురు పాండవులను వివాహం ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది? ద్రౌపతి జననం ఎలా జరిగింది? అసలు ద్రౌపతి పూర్వజన్మ ఏంటి అనే విషయాలను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Let's start our video. Mahabharatam episode పదిహేడు. ద్రౌపతి ఒక జన్మలో మౌదల్యుడు అనే ముని భార్య ఇంద్రసేన. మౌదల్యుడు ఐదు శరీరాలు ధరించి ఆమెతో విహరించాడు. రెండవ జన్మలో ఆమె కాశీరాజు పుత్రికగా జన్మించింది. అయితే ఇలా జన్మించిన యువరాణిగా జన్మించిన కాశీరాజు పుత్రికగా జన్మించిన కానీ చాలా కాలంగా కన్యగానే ఉండిపోయింది. అంటే ఆమెకు వివాహం అనేది జరగలేదు. దానితో ఆమె చాలా బాధపడి శివుని గురించి తపస్సు చేసింది. అయితే ద్రౌపతి ద్రుపద మహారాజు యాగపుత్రిక, అంటే యజ్ఞం చేస్తూ మంటలో నుంచి వచ్చి అగ్నిలో నుంచి పుట్టిన పుత్రిక ద్రౌపతి. ద్రుపద మహారాజుకి సంతానం లేకపోవడంతో యాగం చేసి ఆ అగ్నిలో నుంచి అగ్నిదేవుని వరం వలన ద్రౌపతి పుడుతుంది. అంటే అగ్ని యొక్క పుత్రిక అన్నట్టు. అయితే పాండవుల సతి ద్రౌపతి యొక్క జన్మలో మౌదల్యుడు అనే ముని భార్య ఇంద్రసేన. మౌదల్యుడు ఐదు శరీరాలు ధరించి ఆమెతో విహరిస్తాడు. అలా రెండవ జన్మలో ఆమె కాశీరాజు పుత్రికగా జన్మించింది. చాలా కాలం కన్యగా ఉండి శివుని గురించి తీవ్ర తపస్సు చేసింది. శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా పతి అని ఐదు సార్లు కోరింది. ఆ విధంగా శివుడు ఇంద్రుణ్ణి ఐదు మూర్తులుగా రూపొందించి మానవులుగా పుట్టవలసిందిగా శాసిస్తాడు. ఆ పంచేంద్రియాలే ధర్ముడు, వాయువు, ఇంద్రుడి, అశ్వినులు వారి యొక్క వారి ద్వారా పంచపాండవులుగా జన్మించారు. ఆ విధంగా మూడవ జన్మలో ద్రుపదుని పుత్రికగా ద్రౌపదిగా జన్మిస్తుంది. ద్రోణాచార్యుని ఆజ్ఞ ప్రకారము అర్జునుడు వెళ్ళి ద్రుపదుని బంధించిన ద్రోణుణ్ణి ముందుంచుతాడు. ఆ విధంగా ద్రోణుని వలన కలిగిన గర్వభంగానికి బాధపడిన ద్రుపదుడు ద్రోణుణ్ణి చంపగల కుమారుడు పరాక్రమవంతుడైన అర్జునుని పెళ్లాడగలిగే కుమార్తెను పొందాలనే సంకల్పంతో యజ్ఞం చేస్తాడు. ఆ యాగం ఫలంగా ద్రౌపది దుష్టదుమ్యునుడు జన్మించుట జరుగుతుంది. ఈ విధంగా ద్రౌపతి యొక్క జననం జరుగుతుంది. ద్రౌపతి యొక్క జననం ఈ విధంగా జరిగిన తర్వాత ద్రౌపతి ఒక జన్మలో మౌద్గల్యుడు అనే ముని భార్య ఇంద్రసేన, మౌద్గల్యుడు ఐదు శరీర భాగాలు ధరించడం వలన రెండవ జన్మలో కాశీరాజు పుత్రికగా ఇలా కన్యగా చాలా కాలం ఉండి శివుని కోసం తపస్సు చేసి ఆమె భక్తికి సంతోషించిన శివుడు ఆమెకు వచ్చే జన్మలో ఐదుగురు భర్తలను పొందే వరాన్ని ఇచ్చాడు. అగ్ని యొక్క వరం వల్ల పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు వారు తమ గుర్తింపును దాచడానికి బ్రాహ్మణుల వేషంలో ఉన్నారు. ఈ సమయంలో ద్రౌపతి అగ్నిదేవుడైన అగ్నికి తనను తాను సమర్పించుకోవడం ద్వారా ఖాండవ వనాన్ని దహనం చేయకుండా కాపాడింది. అలా అగ్నిలో నుంచి పుట్టింది కాబట్టి అగ్ని ద్రౌపదిని ఏం చేయలేకపోయింది. అయితే ద్రౌపతి అగ్నిదేవుడైన అగ్నికి తనను తాను సమర్పించుకోవడం ద్వారా ఖాండవనాన్ని దహనం చేయకుండా కాపాడింది. అందువల్ల ఆమె తరువాత జైన సన్యాసిగా మారిన స్త్రీగా పుట్టకముందు అనేక జీవితాల కోసం నరకం మరియు జంతు అవతారాలలో బాధపడవలసి వచ్చింది. ఆమె మరణం తర్వాత ఆమె ద్రౌపదిగా పునర్జన్మ పొందింది మరియు ఐదుగురు పాండవులను వివాహం చేసుకుంది. పాండవులలో ద్రౌపది యొక్క సంబంధం సంక్లిష్టంగా ఉంటుంది. మహాభారతం యొక్క ఈ ద్రౌపది మరియు అర్జునుడు ద్రౌపది మరియు అర్జునుడి సంబంధం అత్యంత ముఖ్యమైన సంబంధంగా సరిగ్గా ఉంటుంది. ఐదుగురు పాండవులలో ద్రౌపది అర్జునుని ఎక్కువగా ఇష్టపడుతుంది. ఆమె అతనితో ప్రేమలో ఉన్నప్పుడు అయితే ఇతరులు ఆమెను ప్రేమలో లేరు. అయితే అర్జునుడు ఆమెను స్వయంవరంలో గెలుచుకుంటాడు. అర్జునుడు ఆమె ప్రభువు మరియు ఆమె అతనికి అంకితంగా చేయబడింది. మరోవైపు ఆమె అర్జునుడికి ఇష్టమైన భార్య. అయితే అర్జునుడికి ఆమెకు మరో నలుగురితో పంచుకోవడం ఇష్టం లేదు. అయితే అర్జునుడికి ఇష్టమైన భార్య సుభద్ర, కృష్ణుడి సవతి సోదరి. అతడు ద్రౌపది మరియు చిత్రగంధ నుండి తన కుమారుల కంటే అభిమన్యుణ్ణి సుభద్రలతో అతని కుమారుడిపై. మరోవైపు అర్జునుడు ఇష్టమైన భార్య కాకుండా అర్జునుడికి ఆమె నలుగురిలో ఒకరిగా ఉన్నది. అయితే అర్జునుడికి ఇష్టమైన భార్య సుభద్ర, కృష్ణుడి సవతి సోదరి. అతను ద్రౌపది మరియు చిత్రంగద నుండి తన కుమారుల కంటే అభిమన్య, సుభద్ర అతని కుమారుడిపై చాలా చులకన చేస్తాడు. అయితే మీరు అతని కుమారులకు ద్రౌపది మరియు చిత్రగద నుండి పేరు పెట్టగలరా? మీ తలపై నుండి సరిగ్గా ద్రౌపది భర్తలను ఇతర స్త్రీలను వివాహం చేసుకున్నారు. అయితే ద్రౌపది మాత్రం సుభద్రతో అర్జునుడి వివాహం గురించి తెలుసుకున్నప్పుడు మాత్రమే కలత చెందుతుంది. మరియు కలత చెందిన తర్వాత సుభద్ర ద్రౌపది దగ్గర పరిచారిక వేషంలో వేసుకొని వెళ్ళి ఆమె సుభద్ర ఎప్పుడూ ద్రౌపది కిందనే ఉంటుందని ఆమె భరోసా ఇవ్వడానికి ఇస్తుంది. అయితే మహాభారతంలో ద్రౌపది యొక్క పాత్ర అతి ముఖ్యమైన పాత్ర అని చెప్పవచ్చు. అయితే అగ్ని నుంచి ఈ విధంగా జన్మించిన ద్రౌపది మూడో జన్మలో ఇలా అగ్ని నుంచి ద్రుపద మహారాజు చేసిన యాగం నుంచి ద్రౌపతి పుత్రికగా జన్మిస్తుంది. అయితే ఆమె శివుడి కోసం తపస్సు చేసి పతి పతి అని ఐదు సార్లు అలా అనడంతో ఐదు వరాలు ఇచ్చి ఇంద్రుణ్ణి ఐదు మూర్తులుగా రూపొందించి మానవులుగా పుట్టవలసిందిగా శాసించాడు పరమశివుడు. ఆ పంచేంద్రియాలే ధర్ముడు, వాయువు, ఇంద్రుడు, అశ్వినుల వారి ద్వారా పంచపాండవులుగా జన్మించారు. అసలు ద్రౌపతి పంచపాండవులను ఐదు మందిని వివాహం చేసుకోవడానికి గల ముఖ్య కారణం ఇదే. ఆమె పూర్వజన్మ యొక్క తపస్సు యొక్క ఫలమే. అయితే పంచపాండవులు ఐదు మంది అయినా కానీ వారి శరీరం మాత్రం ఒకటే. అది పరమశివుడి యొక్క ఆజ్ఞ ప్రకారము ఇంద్రుడు ఐదు శరీర భాగాలుగా అలా అవతరించాడని చెబుతారు పురాణాలలో. అయితే కుంతి కూడా తన ఏమి తీసుకొచ్చినా ఐదుగురు పంచుకోవాలి అని అనడంతో ఈ విధంగా అర్జునుడు స్వయంవరంలో ద్రౌపదిని గెలుచుకొని రాగా అలా స్వయంవరంలో ద్రౌపదిని వివాహం చేసుకొని వచ్చిన తర్వాత కుంతి ఏం తీసుకొచ్చినా ఐదు మంది పంచుకోండి అని చూడకుండానే వెనుదిరిగి చెప్పడంతో ఈ విధంగా తర్వాత చూసి చేసుకున్నది ఒక అమ్మాయిని వివాహం చేసుకున్నాడని అర్జునుడు స్వయంవరంలో వివాహం చేసుకొని వచ్చాడని తెలుసుకున్న తర్వాత తన నోటి నుంచి జారిన ఈ పదానికి ఎందుకు ఇలా వచ్చింది అనేసి బాధపడుతుండగా శ్రీకృష్ణుడు జరిగిన విషయాన్ని మొత్తం ఈ విధంగా వివరిస్తాడు. ద్రౌపది యొక్క గత జన్మ రహస్యాన్ని ఈ విధంగా కుంతితో శ్రీకృష్ణుడు వివరించడం జరిగింది. Thank you for watching friends. Mahabharatam episode ఎయిటీన్లో మరిన్ని ఇంట్రెస్టింగ్ facts మీ ముందుకు వస్తాను. Tata, bye bye, see you next video.